అన్న, మద్యం, డ్రగ్స్ దానివల్ల ఇప్పుడున్న జనరేషన్ లో యువత అంతా కూడా చెడు దారిన పడుతున్నారు.
అవును,
దాని మీద ఏమైనా పాట ఏమైనా రాసిండ్రా అన్న?
రాసిన మేడం. రెండు వేల ఎనిమిది సంవత్సరంలో నాతో పాటుగా పనిచేసే వెంకటేష్ అని ఒక వ్యక్తి, నేను లారీ మీద పనిచేసేటప్పుడు ఆయన డ్రైవరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే సేమ్ టైం ఇద్దరు ఒకేసారి పెళ్ళి అయింది.
ఆ,
ఆయన కూడా ఇద్దరు కూతుళ్ళు, నాకు ఇద్దరు కూతుళ్ళు.
ఆ,
నేను ఆ బండి మీద లేబర్ చేసి ఆయన డ్రైవర్ చేసేది.
ఉమ్,
ఆయన తాగి తాగి సారా తాగి తాగి చనిపోయిండు.
ఉమ్, ఆహా,
అసలు ఆయన నేను ఒకసారి అడిగిన, ఎందుకు ఇంతగానో నీకు గుంజుతుంది అంటే అది లేకపోతే నిద్ర పట్టదు అంటాడు.
ఉమ్, ఉమ్,
అంటే సారా అతను ఇక లా చివరి దిశలో మా ఊర్లో ఒక ఆర్ఎంపీ డాక్టర్ తీసుకోపోతే ఈయన బతకడు అని చెప్పేసి ఉస్మాన్ వేసుకోపోయారు అంటే అలా భార్యకి ఎంత కోపం వచ్చిందో ఆ జీపులో వేసేటప్పుడు చనిపోతాడు అన్నప్పుడు కూడా చెప్పుతోడు కొట్టింది ఆమె.
ఉమ్, ఉమ్,
ఆయన ఎందుకు కొట్టిందంటే బాధపడ్డది, ఇద్దరు పిల్లలు నా జీవితం అంతా నాశనం చేసిపోయినామన్న బాధతోటి ఆయన చెప్పుతోడు కొట్టిన ఆ సందర్భంలో.
ఆ, అవును. ఉమ్, ఉమ్.
నేను కూడా ఆ హాస్పిటల్ కాడికి వెళ్ళినా అప్పుడు ఆ, ఏదైనా సరే కొంత దీన్ని మన సమాజంలో దీన్ని ఈ విషయం మీద తీసుకోవాలని చెప్పి నేను కూడా రాశాను పాట పాడినా.
ఒకసారి ఆ పాట పాడండి.
ఓకే, అయితే ఆ సందర్భంలో రాసిన మేడం ఆ పాట కూడా బాగా క్యాసెట్లో నేనే పాడాను.
ఉమ్,
టూ థౌజండ్ నైన్టీన్లో కనివి పన్నుక సామాజిక చైతన్య గీతాలు క్యాసెట్ తీసిన గోరటెంకన్న గారు రిలీజ్ చేశారు ఊర్లో ఆగస్ట్ ట్వంటీ సిక్స్కు.
ఆహా, ఉమ్.
అందులో ఈ పాట పాడాను, అది ప్రేక్షకుల కోసం వినిపిస్తాను. ఊరూరా నాటు సార నాట్యము చేస్తున్నది, కూలినాలి పేదోళ్ళ ప్రాణము తీస్తున్నది. ఊరూరా నాటు సార నాట్యము చేస్తున్నది,
కూలినాలి పేదోళ్ళ ప్రాణం తీస్తున్నది.
తీస్తున్నది. ఊరూరా నాటు సార నాట్యము చేస్తున్నది, కూలినాలి పేదోళ్ళ ప్రాణము తీస్తున్నది.
ఊరూరా నాటు సార నాట్యం చేస్తున్నది, కూలినాలి పేదోళ్ళ ప్రాణం తీస్తున్నది.
కూలినాలి పేదోళ్ళ ప్రాణము తీస్తున్నది. నాగతరము గోళీలతో తయారవుతున్నది, అది నాకు పాము విషము కంటే ఘాటుగా ఉంటున్నది,
అది నాకు పాము విషము కంటే ఘాటుగా ఉంటున్నది. అది నాకు పాము విషము కంటే ఘాటుగా ఉంటున్నది.
ఘాటుగా ఉంటున్నది. పొద్దంతా కష్టపడ్డ పొయ్యి రాజనీయది, పొద్దంతా కష్టపడ్డ పొయ్యి అది ఇంటి కాడి పోరగాన్ల పొట్ట నిండనీయది,
కష్టపడ్డ పొయ్యి రాజనీయది, ఇంటి కాడి పోరగాళ్ళ పొట్ట నిండనీయది.
అది చేసిన కష్టాన్నంతా ఖర్చు పెట్టిస్తది, చేసిన
చేసిన కష్టాన్నంతా ఖర్చులు పెట్టిస్తది.
చేసుకున్న పెండ్లముతో చెప్పుతో కొట్టిస్తది. ఊరూరా చెల్లెలు ఊరూరా నాటు సార నాట్యము చేస్తున్నది, కూలినాలి పేదోళ్ళ ప్రాణము తీస్తున్నది, కూలినాలి పేదోళ్ళ.
కూలినాలి పేదోళ్ళ ప్రాణం తీస్తున్నది. ప్రాణం తీస్తున్నది.
అర్ధ షేరు తాగితేనే తాగినట్లు ఉంటది, అద్దు పద్దు లేక నోరు అద్దు మీరుతుంటది,
అద్దు పద్దు లేని నోరు అద్దు మీరుతుంటది. అద్ది పద్దు లేని నోరు అద్దు మీరుతుంటది.
నోరు అద్దు మీరుతుంటది. నా మెక్కిన గొడ్డోలే సొల్లు గారుతుంటది, నా మెక్కిన గొడ్డోలే ఆహా నా మెక్కిన గొడ్డోలే సొల్లు గారుతుంటది.
నా మెక్కిన గొడ్డోలే సొల్లు గారుతుంటది. నా మెక్కిన గొడ్డోలే సాంగ్ పాడుతుంటది.
అరే నడి రోడ్డున గోషు ఊడిన సోయిగా నకుంటది. ఊరూరా అరే ఊరూరా నాటు సార నాట్యము చేస్తున్నది, కూలినాలి పేదోళ్ళ ప్రాణము తీస్తున్నది.
కూలినాని పేదోళ్ళ ప్రాణము తీస్తున్నది.
ఆహా ఉత్తగా దాగితే మత్తు చప్పున రానంటది, శాపముక్క బోటి డొప్ప తినాలని పెడుతది,
శాపముక్క భూమి బొమ్మ తినాలని పెడతది. శాపముక్క భూమి బొమ్మ తినాలని పెడతది.
తినాలని పెడుతది. గల్లీలోన అందరితో గడబడి పెట్టిస్తది, గల్లీలోన అందరితో ఆ కిక్కులోన కుక్కలతో మూతిని నాకిస్తది.
గల్లీలోన అందరితో గడపడ పెట్టిస్తది.
ఊరూరా అరే ఊరూరా నాటు సార నాట్యము చేస్తున్నది, కూలినాలి పేదోళ్ళ ప్రాణము తీస్తున్నది.
కూలినాని పేదోళ్ళ ప్రాణము తీస్తున్నది.
ఆహా పైసలు లేకున్నా గాని ప్రాణమాగనంటది, తలశంపులు అమ్మైనా తాగాలని పెడుతది.
తల చెప్పులు అమ్మైనా తాగాలని పెడతది. తల చెప్పులు అమ్మైనా తాగాలని పెడతది.
ఆ అప్పులల్లతోటి పులి చాగొట్టిస్తది, అప్పులల్లతోటి ఆహా పంచాయతీ పెట్టించి దండుగా కట్టిస్తది.
అప్పులతోటి ఈ పులి చాగొట్టిస్తది.
ఊరూరా అరే ఊరూరా నాటు సార నాట్యము చేస్తున్నది, కూలినాలి పేదోళ్ళ అది, కూలినాలి పేదోళ్ళ.
పానం తీస్తున్నది. పానం తీస్తున్నది.
ఆహా తాగకుంటే పేగులకు గుత్తిలేస్తుంటది, తాగినాళ్ళ నుండి తనువు తైతక్కాలాడుతది.
తాగినాళ్ళ నుండి తాను తైతక్కాలాడుతది. తాగినాళ్ళ నుండి తను తైతక్కాలాడుతది.
ఆహా తాగకుంటే పేగులకు గుత్తిలేస్తుంటది, తాగినాళ్ళ నుండి తనువు తైతక్కాలాడుతది.
తాగినాళ్ళ నుండి తను తైతక్కాలాడుతది. తాగినాళ్ళ నుండి తను తైతక్కాలాడుతది.
ఆహా తట్టు తగిలించి మూతి పన్ను రాల కొడుతది,
తట్టు తగిలించి మూతి పన్ను రాల కొట్టదే.
ఆహా తట్టు తగిలించి మూతి పన్ను రాల కొడుతది.
తట్టు తగిలించి మూతి పన్ను రాల కొట్టదే.
ఆహా తాగినది దిగటట్టు నొప్పిని పుట్టిస్తది. ఊరూరా అరే ఊరూరా నాటు సార నాట్యము చేస్తున్నది, కూలినాలి పేదోళ్ళ ప్రాణము తీస్తున్నది, కూలినాలి పేదోళ్ళ ప్రాణము తీస్తున్నది.
పానం తీస్తున్నది.
అన్న.
ఇది మేడం ఊర్లల్లో ఆ సమయంలో ఈ సమయం బట్టి ఈ పాట అప్పుడు వాడి జనాలల్లో కూడా అప్పుడు క్యాసెట్ తీసి పెడితే చాలా మంది నిజమే, చాలా మంది కూడా అంటే సార తాగిన వాళ్ళని ఎంత దిగజారుతుంది అంటే మనిషిని కొడుకు కేర్ చేయడు, భార్య కేర్ చేయదు, సమాజం కేర్ చేయదు. అంటే లాస్ట్ కు చనిపోతాడు అన్న సందర్భంలో భార్య కూడా చెప్తోడు కొట్టవలసి వచ్చిందండి.
ఉమ్.
అది అంత దిశకు సార దిగజారుతుంది కాబట్టి.
అన్న నిజమే అన్న, బాగా చెప్పారు మద్యం గురించి. ఎందుకంటే ఆ, బయట కూడా ఎంతో మంది వాళ్ళ జీవితాలు కూడా నాశనం అయినాయి ఈ మద్యం వల్ల.
బాగా పాడిండ్రన్న.
అదే మేడం, ఇట్లా ప్రజానాట్య మండలిలో చాలా చేసినాము. ప్రోగ్రాంలు చేసేటప్పుడు కూడా మేము ఎక్కడన్నా వేరే ప్రాంతాలకు మాకు శిక్షణ తరగతులకు వెళ్ళాలంటే ఛార్జీ లేకపోయేది. అప్పుడు ప్రజల కోసం కదా, పార్టీ ప్రజల కోసం పనిచేసేది, సంఘం ప్రజల కోసం చేసేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము ట్రైన్లలో పోయేటప్పుడు పది మంది పదకొండు మంది చలో వైజాగ్, చలో లేకపోతే నెల్లూరు అని చెప్పేసి కళాకారులను ట్రైన్లలో బోగిలలో ఎక్కేసి మా ఖర్చుల కోసం, మళ్ళీ అక్కడ పోయినప్పుడు చాయ్ టిఫిన్ల కోసం మేము ఒక ప్రజానాట్య మండలి ప్రార్థనా గీతం తీసుకొని ఇట్లా మేము ఆ పాటల పైసలు ఇట్లా వాళ్ళను కట్టి వాళ్ళని అడిగే పద్ధతిలో ఒక పాట ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పాట కూడా ప్రేక్షకుల కోసం వినిపిస్తా.
హ్మ్. ఆ! ఒకసారి పాడండి.
ప్రజాతంత్రవాదులారా, ప్రజాస్వామ్య జ్యోతులారా, ప్రజాతంత్రవాదులారా,
ప్రజాతంత్రవాదులారా, ప్రజాస్వామ్య యోధులారా,
ప్రజాస్వామ్య జ్యోతులారా, ఆదరించరండి మా ప్రజానాట్య మండలిని, ఆదరించరండి మా నాట్య మండలిని, అండదండలివ్వండి ప్రజా కళాకారులకు, అండదండలివ్వండి కళాకారులకు, మా ప్రజా కళాకారులకు.
ఆదరించరండి మా ప్రజానాట్య మండలిని, అండలివ్వండి ప్రజా కళాకారు ప్రజాతంత్రవాదులారా,
ప్రజాతంత్రవాదులారా,
ప్రజాస్వామ్య యోధులారా,
ప్రజాస్వామ్య జ్యోతులారా,
ప్రజాతంత్రవాదులారా,
ప్రజావాదులారా.
ప్రజాస్వామ్య యోధులారా.
కలయన్నది కల కోసము కాదని, కలయన్నది ప్రజలందరి కోసమని, కలయన్నది కల కోసము కాదని, కలయన్నది ప్రజలందరి కోసమని.
కళ అన్నది ప్రజలందరి
ఏ రాజుల అంతపురములో, ఏ రాణుల దర్బారులో, ఏ రాజుల అంతపురములో, ఏ రాణుల దర్బారులో అణిగి ఉన్న కలను అందరికి ఎరుక పరిచి, అణిగి ఉన్న కలను అందరికి ఎరుక పరిచి, ప్రగతి బాట చూయించే ప్రజానాట్య మండలి,
అణిగి అందరికి ప్రగతి బాట చూపించే ప్రజానాట్య
నాట్య మండలి, మా ప్రజానాట్య మండలి.
ప్రజాతంత్రవాదులారా,
ప్రజాతంత్రవాదులారా,
ప్రజాస్వామ్య
ప్రజాస్వామ్య జ్యోతులారా, ప్రజాతంత్రవాదులారా,
ప్రజాతంత్ర ప్రజాస్వామ్య
జ్యోతులారా.
నిరుపేదల గుండెలలోనా ఇమిడి ఉన్న బాధలు ఎన్నో, నిరుపేదల గుండెలలోనా ఇమిడి ఉన్న బాధలు ఎన్నో, కష్టజీవి కండలలోనా కనిపించని రాగాలెన్నో, కష్టజీవి కండలలోనా కనిపించని రాగాలెన్నో. ఆయాసం మరిపించి ఆలాపన చేయించే, ఆయాసం మరిపించి ఆలాపన చేయించే, పేదల పేదలు తీర్చే ప్రజానాట్య మండలి, పేదల పేదలు తీర్చే ప్రజానాట్య మండలి, మా ప్రజానాట్య మండలి. ప్రజాతంత్రవాదులారా, ప్రజాస్వామ్య జ్యోతులారా, ప్రజాతంత్రవాదులారా,
ప్రజాస్వామ్య జ్యోతులారా,
తులారా. కులతత్వము మతతత్వమును భాషా ప్రాంతీయత నిడిచి, కులతత్వము మతతత్వమును భాషా ప్రాంతీయత విడిచి, ఏ ప్రాంతమున బ్రతుకు నేర్చినా మన పేదలంతా ఒకటేనన్నా, మన పేదమున బ్రతుకు నేర్చినా మన పేదలంతా ఒకటేనన్నా. ఐక్యత బోధించి సమైక్యత సాధించి, ఐక్యత బోధించి సమైక్యత సాధించి, ప్రజల కొరకు ప్రజ్వరిల్లే ప్రజానాట్య మండలి, ప్రజల కొరకు ప్రజ్వరిల్లే మండలి, మా ప్రజానాట్య మండలి.
ప్రజానాట్య
ప్రజాతంత్రవాదులారా, ప్రజాస్వామ్య జ్యోతులారా, ప్రజాతంత్రవాదులారా, ప్రజాస్వామ్య జ్యోతులారా. మేడం, ఇట్లా మేము ఆ టైంలో కళాకారులు ఎవ్వరం పోయినా అని అందరు ఆదరించే వాళ్ళు ప్రజలు, ట్రైన్లలో కానీ ఎక్కడన్నా బస్ స్టాప్లలో కానీ మాకు వాళ్ళు ఇచ్చిన డబ్బులతోటే మేము పోవడం రావడం జరిగేది, మా ఖర్చులలో వేసుకునేది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇట్లా ఈ పాట అట్లా ఉపయోగపడేది మా కళాకారులకు.
చాలా బాగా పాడిండ్రన్న.